ఈరోజు పార్లమెంట్ ఆఫీసులో అంటే జిల్లా ఆఫీస్, అన్నమయ్య జిల్లా ఆఫీస్ ఇది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ మీటింగ్ పెట్టినారు. ఇది జిల్లా మీటింగ్ కాదు, మన నియోజకవర్గ మీటింగు. స్థానిక ఎమ్మెల్యే, మేమైతే ఎమ్మెల్యే గారి స్థానం ఎక్కడ ఉందో అక్కడే జరపాలని, అయితే అందరికీ సంబంధించిన జిల్లా ఆఫీస్ కాబట్టి మనము ఎమ్మెల్యే గారు ఏమన్నా అంటే ఇక్కడనే పెడతామన్నారు. ఆయన కోరిక మేరకు ఇక్కడ పెట్టడం జరిగింది. వేదిక చాలా చిన్నది కాబట్టి కొంతమంది పిల్లలేకపోయినాము. నిజమైన ఇదే, అందరూ ఫస్ట్లోనే నేను చెప్పినాను, అందరూ నాయకులే, ఎవరు కార్యకర్తలు లేరు. నే వేరే విధంగా నన్ను భావించద్దండి. ఇన్స్ట్రక్షన్స్ మదనపల్లి నియోజకవర్గానికి బాసు MLA Shahjahan Basha, ఆయన ఏం చెప్తే నేను అట్లే నడుచుకుంటాను. సారీ క్షమించండి, నేను వేరే విధంగా మే నన్ను ఏమన్నా నేను కూడా ఎట్లన్నా మాట్లాడింటే నేను తెలుగుదేశం పార్టీకి ఒబీడియంట్ ఎనభై రెండు నుంచి, దాని గురించి మీరు బాధపడద్దండి. కాబట్టి అయితే సమయాభావం లేదు, దానివల్ల మనము తొందరగా ముగిస్తున్నాం. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ Mahanadu కార్యక్రమానికి మనకు గుంటూరు జిల్లా నుంచి అక్కడ ఆ జిల్లాలో శాసనసభ్యులు మన గొప్ప నాయకుడు, మదనపల్లి కూడా చల్లటి వాతావరణము, హార్సిల్స్ అన్నీ ఉన్నాయి సార్. మీరు ఇక్కడికి Bhashyam Praveen గారు మంచి మెజారిటీ గెలిచి మాకు అబ్జర్వర్గా వచ్చిన దానికి పూర్తిగా మా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం తరఫున శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం మీకు. మీతో పాటు వచ్చిన ప్రసాద్ గారికి, బాలాజీ గారికి, అందరి వేదిక మీద ఉన్న అందరికీ, ముఖ్యంగా మనతో సమన్వయం అయిన కార్యకర్త నుంచి నాయకుని వరకు విలువిచ్చే మన శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే గారు వేదిక మీదకి రామంటారు. ఎస్ఎం రఫీ గారిని welcome to dais రండి, welcome to dais Rafi గారు. అదేవిధంగా Mahanadu ముఖ్య ఉద్దేశం రెండే రెండు పాయింట్లు చెప్పి ముగించి శాసనసభ్యులు ఇద్దరు మాట్లాడతారు. కడపలో మనకు దగ్గర నూట ఇరవై కిలోమీటర్లు, రెండు వందల బస్సులు మన నియోజకవర్గ శాసనసభ్యులు ఏదో కష్టాలు కిష్టాలు పడి బస్సులు పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. దాన్ని అన్ని విలేజ్లకు టౌన్కు పెడతారు. మనం అందరూ కూడా ఇరవై తొమ్మిదో తేదీ తెల్లవారితో అందరూ కూడా ప్రయాణమై వెళ్దాం అక్కడికి. మనకు మన పార్టీ Chandrababu Naidu గారు, లోకేష్ గారి నాయకత్వాన్ని బలపరచాలా. మనం అందరూ పోదాము. సర్పంచ్ చీకిలబైలు సర్పంచ్ ప్రభాకర్ గారు, స్టేట్ కార్పొరేషన్ డైరెక్టర్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
కొంచెం జరుపు,
నేను ఎందుకు పిలవలేదంటే అందరూ నాయకులే కాబట్టి కొంతమందిని అట్లా జరిగింది.
కొంచెం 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 టోర్
ఇంకొకటి కాబట్టి నూట ఇరవై కిలోమీటర్లు ఇంతకు ముందు మనకి తిరుపతిలో Mahanadu పెట్టినారు, అక్కడ కూడా జా గ్రాండ్గా జరిగింది. తిరుపతిలో కూడా మనము రూలింగ్లో ఉన్నప్పుడు మన జిల్లా మంత్రివర్యులు అప్పుడు గోపాలకృష్ణారెడ్డి గారు ఉన్నారు. అప్పుడు ఇక్కడ జరిగింది తిరుపతిలో. ఈరోజు మనకు రాయలసీమలో రెండో ప్లేస్గా ఇక్కడ జరుగుతూ ఉంది.
లాంగ్ తీస్తే నీకు రా, దగ్గర గురించే తీయాలి.
ప్రతి చోట కూడా జిల్లాలో అన్ని చోట్ల పెడతారు.
లాంగ్ తీస్తే నీకు బ్లాక్.
మనం అందరూ కూడా భాగస్వాములై Mahanadu కు ఇళ్లలో కూర్చోకుండా మనం అందరినీ ప్రేరేపించి మనం పిలుచుకొని పోవాలా మన పార్టీకి.
అట్లా నువ్వు లాంగ్ ఉండి తీస్తే బ్లాక్ కలర్ వస్తుంది, దగ్గర ఉండి తీయాల్సిందే అంటున్నాను.
ఎందుకంటే మీరు బాగా గమనించాలా, మనలో మనం కొట్టుకోకుండా మనకు ఈ నాలుగు సంవత్సరాల గడువులో మనం ఏం చేసుకోవాలి చూసుకోవాలా. ఈ ఇరవై తొమ్మిదో తేదీ మనం ఇక్కడి నుంచి బయలుదేరేదానికి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పోయి వచ్చి ఇరవై తొమ్మిది బహిరంగ సభకు అందరూ కూడా పోదాం. కాబట్టి మనం అందరూ కూడా తయారైపోదామని సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు మదనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు మహమ్మద్ షాజహాన్ బాషా గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
వేదిక పైన ఉన్న పెద్దలు, Mahanadu కార్యక్రమానికి సక్సెస్ చేయడానికి విచ్చేసిన మా తోటి ఎమ్మెల్యే గారు అన్న Bhashyam Praveen అన్న గారికి, అదేవిధంగా విద్యన్న గారికి, అదేవిధంగా రమణ గారికి, అదేవిధంగా మదనపల్లి మండల అధ్యక్షులకి, అదేవిధంగా రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులకి, అదేవిధంగా మా అన్నగారికి ఆర్జే అన్న గారికి, ఇంకా చాలామంది అన్న ప్రసాద్ అన్న గారికి, ఇంకా చాలామంది స్వామి మన బాలుస్వామి గారికి, రెడ్డపరెడ్డి గారికి, తిప్పన్న గారికి, అదేవిధంగా సిద్ధప్పన్న గారికి, నీలకంఠ గారికి, అదేవిధంగా రామచంద్ర అన్న గారికి, ఇంకా నేను చెప్పాలంటే అందరూ కూడా మా పేరుతో సంబంధించిన స్థాయి కలిగిన వాళ్ళు, ఎవరు మా వాళ్ళు ఏం తక్కువ కాదు, అందరూ కూడా ఒక స్థాయి అర్హత ఉండేవాళ్ళే.
మైక్ పెట్టచ్చు కదనా?
నా ముందు కూర్చొని ఉన్న నా ప్రాణ సమానమైన మా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు.
డిస్టర్బెన్స్ వస్తుంది, డిస్టర్బెన్స్ వస్తుంది. ఆడ స్పీకర్ దగ్గరన్నా పెట్టి మైక్.
ఎందుకంటే మీరే సర్వస్వం, మీ వల్లే పార్టీ ఉంది, మీరే ఈ పార్టీకి పునాదులు, మీరే ఈ పార్టీకి సర్వస్వం తెలియజేస్తున్నాను. ఈరోజు మనం నాలుగు రోజుల క్రితం మినీ Mahanadu జరుపుకున్నాం. మినీ Mahanadu కు మీరు ఇచ్చేసిన, మీరు ఇచ్చిన ఆదరణ, మీరు వచ్చేసిన ఒక సంఖ్య, అదే రాండి మండల అధ్యక్షుడు గౌడ్ గారు వేదిక పైన రావాలని కోరుతున్నాం.
అన్నం లైటింగ్ వస్తుంది. దాన్ని క్లిక్ చేయి. ఉండండి, మళ్ళీ
రండి సార్, లేటు అన్న రాజన్న వేదిక పైన రాను.
ఫేస్ కొంచెం
ఏమి ఈరోజు మన పైన చాలా పెద్ద బాధ్యత ఉంది.
అది లొకేషన్ ఎఫెక్ట్, చేయలేం.
పెద్దలు Chandrababu Naidu గారు భారతదేశానికి ఒక ఆదర్శవంతమైన ముఖ్యమంత్రి.
ఎక్స్పోజర్ లేదా దగ్గరికి
మొత్తం భారతదేశం ఆయన వైపు చూస్తున్నది, ఆయన పనితీరు పైన చూస్తున్నది. మీకు ఐదు సంవత్సరాల క్రితం గడిచిన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎక్కడైనా మేము వేరే రాష్ట్రాలకు వెళ్ళి మీ రాష్ట్ర రాజధాని ఏదంటే మేము ఆకాశం వైపు చూసేవాళ్ళం. రాజధాని ఏడుందంటే ఆకాశంలో ఉంది. ఇప్పుడు మీరు గర్వంగా చెప్పచ్చు, యాభై వేల ఎకరాల్లో రాష్ట్ర రాజధాని నిర్మాణం కాబోతున్నది. అటువంటి దిక్సూచి కలిగిన ముఖ్యమంత్రి, అటువంటి దిక్సూచి కలిగిన రాష్ట్ర మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు మనము ఒక పెద్ద ఆయనకు కానుకగా ఇవ్వాలి. ఆ కానుక ఏమంటే రేపు ఇరవై తొమ్మిదవ తేదీ ఒక పెద్ద బహిరంగ సభ ఉంది. ఆ బహిరంగ సభకు మదనపల్లికి వచ్చి పదివేలు టార్గెట్ ఇచ్చారు. నేను లేదన్నా రెండు వేలు పెంచి పన్నెండు వేలు చేస్తామని చెప్పి నేను మాట ఇస్తున్నా. ఏమంటారా వద్దా? ఏమి ఇస్తున్నా? రైట్ రైట్, ఇంకా మీ ధైర్యమే నా ధైర్యం అది. అందుకోసం ఇప్పుడు మనం దానికి చాలా బాధ్యతగా పనిచేయాలి. ఎందుకంటే ఈ సంవత్సరం దాదాపు పదకొండు నెలల్లో మనం అందరం ఒక్కతాటిగా ఒక్కొక్కరిగా కలిసి నిత్యం ప్రజల్లో పనిచేశాము. ఇంకా ఈరోజు అదే ప్రజలు ఏదైతే మీరు ఏ విధంగా మనం బస్సులు పెడతామో దానికి సక్సెస్ఫుల్గా మీరు నింపుకొని రాగలిగినప్పుడు ఏమవుతుందంటే మీకు ప్రజల్లో ఇంకా మంచి పట్టుంది, మీరు ప్రజల్లో నిత్యం ఉన్నారు, ప్రజా ప్రజల ఆదరణ మీకు మాకు అందరికి ఉంది, పార్టీ పరంగా ఉంది అని చెప్పి మనం దానికి కరెక్ట్గా మనం ప్రూవ్ చేసే సందర్భం. అందుకోసం దయచేసి ఇరవై ఏడు ఇరవై తొమ్మిది వచ్చి నాయకులందరూ రావచ్చు, ఇరవై తొమ్మిది కూడా రావచ్చు. కాకపోతే ఇరవై తొమ్మిది వచ్చి బహిరంగ సభ ఉంది. ఆ బహిరంగ సభకు గాను తప్పకుండా మదనపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి పన్నెండు వేల మందికి మనం తీసుకువెళ్ళాలి. ఇప్పుడు మనం లోపల కూర్చొని మన అన్నగారు ఇన్ఛార్జ్ గారు, Mahanadu ఇన్ఛార్జ్ అన్న ఎమ్మెల్యే గారు కూర్చుంటారు. ఆయన సారథ్యంలో మనమంతా లిస్ట్ అవుట్ చేసుకుంటాము. ఏ ఏ పంచాయతీకి ఏ ఏ వెహికల్స్ మాట్లాడుకుంటాము, ఆ పంచాయతీకి ఆ వెహికల్స్ అని అలొకేషన్ చేస్తాము, అలాట్ చేస్తాము. దయచేసి మన అజెండా ఒకటే, పెద్దలు Chandrababu Naidu గారికి లోకేష్ బాబు గారికి మనము చెప్పిన సంఖ్య కన్నా ఎక్కువ తీసుకోపోయి కానుకగా ఇవ్వాలా, సభ సక్సెస్ చేయాలా, అన్ని విధాలుగా మనము పార్టీకి విధేయతగా ఉన్నాము. ఈ మన తెలుగుదేశం పార్టీ మన సర్వస్వం, మనం పార్టీకి క్రమశిక్షణతో కూడిన మనమే. ఈరోజు ఒక ఒక మినిట్ ముందు ఒక మాట వస్తే ఒక మినిట్ తర్వాత మేము అన్నాతమ్ముళ్ళం. ఇప్పుడు విద్యన్న ఎంత మ్యాగ్నానిమస్గా మాట్లాడారు, అది ఒక పెద్దరికం. సో దాన్ని మనం కాపాడుకుంటూ మనం చాలా బాగా ఉన్నాము, ఉంటాము. రేపు మీ అందరి సహకారంతో ఇరవై తొమ్మిదవ తేదీ అక్కడ ఆరు లక్షల మంది జనాభా ఉంటారు.
మనం పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో గెలిచాం. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కూడా మన పార్టీ గెలిచుంటే మన రాష్ట్రం పరిస్థితి వాళ్ళు వేరు.
కానీ మనం చిన్న పొరపాటు వల్ల రాష్ట్రం ముప్పై సంవత్సరాలు వెనక్కిపోయింది. మళ్ళీ ఈ ఒక్క టర్మ్ ఉంటే సరిపోదండి. మనం మన ప్లాన్లు, మన పద పద్ధతి, Chandrababu Naidu గారి ప్రణాళిక, డెవలప్మెంట్ మీద యొక్క ఆయన దృష్టి, ఇదంతా కంటిన్యూ అవ్వాలి అంటే మన రాష్ట్రం బాగుపడాలంటే మూడు సార్లు తెలుగుదేశం పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఉంది. మన కోసం మన జనరేషన్ అయిపోతే నెక్స్ట్ జనరేషన్ కూడా బాగుండాలి అంటే మన రాష్ట్రం బాగుండాలి. మన రాష్ట్రం బాగుండాలంటే Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అవ్వాలి. ఆ ఉద్దేశంతో పనిచేయండి అందరూ, ప్రతి ఒక్కళ్ళు కూడా. మనం ఏ ఒక్కళ్ళ వ్యక్తుల గురించో కాదు, మనం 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 చూసుకోవాల్సింది Chandrababu Naidu గారిని చూసుకోండి. మీరు దయచేసి మీరు పార్టీని గెలిపించండి. పార్టీని మూడు సార్లు గెలిపించుకోవాలి కంటిన్యూగా, రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాలి, అర్థం చేసుకోండి దయచేసి. అది అలాగే పోతే ఇప్పుడు మనం భాషా గారి నేతృత్వంలో మనం పనిచేస్తున్నాం. ఎవరు అవునన్నా కాదన్నా పార్టీకి, నియోజకవర్గానికి సుప్రీం ఎమ్మెల్యేనే కాబట్టి ఆయన చెప్పింది ఫాలో అయ్యి దయచేసి ఏదైనా చిన్న చిన్నవి ఉంటే సరిచేద్దాం. ఆయన చెప్పింది ఫాలో అయ్యి రేపు జరగబోయే Mahanadu కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని మీరందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you, thank you, thank you.
అందరికి నమస్కారం. జై తెలుగుదేశం. గట్టిగా అరచాలమ్మా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కుటుంబం అన్నాక చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి. అన్నదమ్ములకే ఈరోజు మనస్పర్ధలు వచ్చే రోజు మీ అందరికీ తెలుసు. మనకు ఎంతో ప్రతిష్టాత్మకంగా రాయలసీమలో మొట్టమొదటిసారిగా ఈ Mahanadu ఎంతో ఆర్భాటంగా మన యువ నాయకుడు Nara Lokesh గారు దీని సారథ్యంలో నిర్వహించబోతున్నారు. కాబట్టి ఇక్కడికి ప్రతినిధిగా మన Bhashyam Praveen అన్నను ఎంతో మందిని మదనపల్లికి పంపించడం, ఎందుకంటే కడప దగ్గర ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీకి అరవై నుంచి డెబ్బై వేల ఓట్లు మదనపల్లిలో ఎవరికి ఇచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోట. అటువంటి కంచుకోటను రాబో రోజుల్లో ఇంకా ముందుకు తీసుకుపోయి రేపు Mahanadu ను దిగ్విజయంగా చేద్దాం. ఎందుకంటే ఎంతోమంది Mahanadu గురించి ఎంతోమంది సీనియర్లు ఉన్నారు ఇక్కడ, అందరికీ తెలుసు Mahanadu ఒక పసుపు పండగ. అటువంటి Mahanadu ను మదనపల్లి నియోజకవర్గంలో కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, విద్వేషాల అతీతంగా తెలుగుదేశం పార్టీలో గ్రూపులు లేవని విధంగా మనందరం కలిసి మన అధినాయకుడు Nara Chandrababu Naidu గారు, అదేవిధంగా మన యువ నాయకులు Nara Lokesh గారి కోసం పనిచేద్దాం. ఎందుకంటే ఎంతో మంది పార్టీ వచ్చినా పోయినా కూడా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం శాశ్వతం, తెలుగుదేశం కార్యకర్తలు శాశ్వతం. కాబట్టి మనందరం అంకిత భావంతో పనిచేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో Mahanadu కు ఏ కా ఏది ఇచ్చినా కూడా నా వంతు నేను నిర్వహిస్తానని మనస్ఫూర్తిగా మీ అందరికీ అన్న తమ్ముడు వల్లే, అక్క చెల్లెల వల్లే మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై హింద్, జై తెలుగుదేశం, జై Chandrababu Naidu గారు, జై లోకేష్.
సభకు నమస్కారం. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, ఇక్కడ విచ్చేసిన ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మన అందరికీ తెలుసు, ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది Mahanadu మనం ఈ రోజు కాదు, నలభై సంవత్సరాల నుండి మనం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఆ రోజు ఇంకా ఈ రోజు వరకు కూడా ఆ మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా మనము ఈ మూడు రోజులు ఈ కార్యక్రమం పండగ వాతావరణంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం మనము ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా కానీ బస్సులు అయితేనేమి, కార్లు అయితేనేమి, విజయవాడ, వరంగల్ ఇలా అన్ని టౌన్లకు కూడా మనము మదనపల్లికి చాలామంది ఆ రోజు నుంచి ఈ రోజు పోతా వస్తున్నాం. ఈరోజు మనకు మదనపల్లి నుండి మనకు కడప చాలా దగ్గర. ఈ కార్యక్రమం ముఖ్యంగా మనం రాయలసీమ ప్రాంతం నుండే ఎక్కువగా జనాలు మనము ప్రోగు చేయాల. ఎందుకంటే మన ఏరియా కాబట్టి మనం సక్సెస్ చేసుకుంటే మన ఎమ్మెల్యే గారు కానీ మనకు కానీ అందరూ కూడా మంచి పేరు ఉంటుంది. ఈ కార్యక్రమంలో ఎవరికి తోచిన వారి కార్లు అయితేనేమి, బస్సులు అన్నీ కూడా మనకు అనుకూలం చేస్తారు. ఆ అన్ని రకాలుగా కూడా మనం అందరూ ఇప్పుడు కూర్చొని ఏ ఏ మండలానికి ఎన్ని బస్సులు కావాలా, ఏ ఏ ఏరియాకి కావాలా అని చెప్పేసి మనం అందరూ కూడా ఇక్కడ మెయిన్ మెయిన్ వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని ఆ వారికి అందరూ కూడా మనము బస్సులు అవన్నీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. అలాగే మన మదనపల్లి, చిత్తూరు పక్కన పోయే వాళ్ళకు కూడా మనకు ఈరోజు పేపర్లో కూడా మనం చూసాం, మనకు భోజనాలు ఈ కడపలో ఆడ మన కడప దగ్గర యువతలనే మన ఏరియాలో మనకు పెట్టినారు. అలాగే అక్కడ వసతులు కూడా అన్నిటికీ ఆ వసతులు ఏ తొందర ఏ ఇబ్బంది లేకుండా అన్నీ చేస్తుంటారు. దయవుంచి మనము ఈ Mahanadu సక్సెస్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాం. మనకు ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేసిన దానికి మరి ఒకసారి మీ అందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలుగుదేశం.
సభకు సభకు నా నమస్కారము. నిండు మనసుతో హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా నిండు మనసుతో హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాను. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరీ మరీ కోరుకుంటా ఉన్నా. కాబట్టి సీనియర్ నాయకులు, మరి జూనియర్ నాయకులు, కార్యకర్తలు, లీడర్లు అనేది తేడా వద్దు. పార్టీని అహర్నిశలు కృషి చేసినారు, ఆ పార్టీ కోసమే ప్రాణాలు తెగించినారు, పనిచేసినారు. మరి ఎవరు కూడా కాదని చెప్పేదానికి ఎవరికి లేదు అర్హత. కానీ మన పార్టీ సిద్ధాంతాలు మనం కాపాడుకోవాలా. ఈరోజు Mahanadu ను స్థాపించినాం. Mahanadu ను వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీకి
ఎలాంటి ఇబ్బందులు రానివద్దండి. అలాంటి పార్టీని వీపుల మీద నడుపుకుంటూ వీపుల మీద పెట్టుకొని ఉండే నడిపించే Chandrababu Naidu గారికి ఎలాంటి అన్యాయం, అక్రమాలు, ఏ విధంగా కూడా అవమానాలు జరగనీయకుండా మన మన భుజస్కంధాల మీద ఉన్నదని మీకు అందరికీ నిండు మనసుతో హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, రేపు రాబోయే Mahanadu ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కార్యక్రమాల్లో మనం అందరం కూడా పాల్గొని జయప్రదం చేసి మదనపల్లి నియోజకవర్గం నుంచి అత్యధిక జనాలు తీసుకుపోయి పార్టీ తరఫున మన Mahanadu లో మదనపల్లి నియోజకవర్గంలో అంతమంది కూడా అందరూ ఐకమత్యంగా వచ్చి ఈ Mahanadu ను జయప్రదం చేసినారని అందరికీ కూడా పార్టీ అధిప అధికార అధిపతులకు, అధికారులకు, అందరికీ కూడా, నాయకులకు అందరికీ కూడా తెలియపరిచేదానికి మీ అందరూ నడుం బిగించి ముందుకు పోతారని, ముందుకు పోవాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా నిండు మనసుతో హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం News Zone TV ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.